ఇది తిప్పతీగ, మా గార్డెన్లోనే పెరుగుతూ ఉంటుంది తిప్పతీగ. తిప్పతీగని ఇలా కోసి నేను ఎండబెడతాను నీళ్ళలో. ఒక పదిహేను ఇరవై రోజులు అవుతుంది ఇది ఎండాలంటే. ఎండిన తర్వాత పౌడర్ చేస్తాను. ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి పౌడర్ చేస్తాను. ఇది షుగర్ పేషెంట్లకి ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. రకరకాల ఎనర్జీ ఎనర్జీ డ్రింక్ కూడా ఇది. మజ్జిగలో వేసుకొని పౌడర్ వేసుకొని తాగొచ్చు, వేడి నీళ్ళల్లో వేసుకొని తాగొచ్చు. తిప్పతీగ అనేది చాలా మంచిది ఆరోగ్యానికి. శరీరంలో అలసట పోతుంది, దృఢత్వం వస్తుంది. మా గార్డెన్లో తిప్పతీగ బాగా ఉంటుంది. నేను ఎక్కువగా తిప్పతీగ ఆకు తాగుతూ ఉంటాను. ఆ పౌడర్ చేసుకొని ప్రతిరోజు కరోనా దగ్గర నుంచి ఈ ఆకు పౌడర్ని చేసుకొని తాగుతూనే ఉన్నాం. చాలా మంచిది. మీ దగ్గరలో కూడా తిప్పతీగ ఆకు దొరికితే ఇదండి తిప్పతీగ ఆకు. ఇది ఈ ఆకును మీరు షుగర్ పేషెంట్లకు మరి ముఖ్యంగా బాగా ఉపయోగపడుతుంది. ఒట్టి ఆకులు కూడా తినొచ్చు. రోజుకు ఒక మూడు ఆకులు, ఉదయము సాయంత్రం మూడు ఆకులు తింటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది.